హాయ్ అండి, నేను Lakshmi. Welcome to my channel Maa inti mahalakshmi. ఈరోజు అన్ని టిఫిన్లలోకి ఆల్ ఇన్ వన్ చట్నీ అన్నమాట చేసేద్దాం. నిమ్మరసంతో పచ్చడి పెట్టుకుందాము. నిమ్మకాయలు అయితే ఈ విధంగా రసం తీసి పెట్టుకున్నాను. ఆ రసంలో కొంచెం ఉప్పు కూడా వేసి పిండి పెట్టుకున్నాను అనమాట. ఎండుమిరపకాయలని బాగా ఒలిసి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సినటువంటి వస్తువులు ఏమంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఒక కప్పు నిండా మినప్పప్పు, వెల్లుల్లిపాయలు అన్నమాట. ఎండుమిరపకాయలని కొంచెం ఫ్రై చేసుకొని నూనె వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లో మినప్పప్పును కూడా వేసి ఫ్రై చేయాలన్నమాట. అవి కొంచెం బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసేయాలి. ముందే వేసినట్టయితే అది మాడిపోతాయి అన్నమాట గింజలు. వెల్లుల్లిపాయలను పక్కన పెట్టేసుకొని అవన్నీ అయితే వేసేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అన్నంలో తినొచ్చు, టిఫిన్లోకి, దోశ, ఇడ్లీ, పొంగలి వేటిల్లోకైనా సరే చాలా బాగుంటుంది. నిలవ కూడా ఉంటుంది. ఇలా నిమ్మరసంతో అది పచ్చడి చేసి పెట్టుకుంటే అన్నీ వేసి వేయించి పెట్టేసుకోవడం. కాస్త ఆరిన తర్వాతే మనం దాన్ని పొడి చేసుకోవాలి. అన్నీ వేగినాయి, ఆపేసాను. చల్లారిపోయినాయి అన్నమాట. చల్లారిన తర్వాత నేను మిక్సీ గిన్నెలో కొంచెం కొంచెం మిరపకాయలు వేసేసుకొని, మిరపకాయలు ఆ మినపప్పు అంతా వచ్చేటట్టు ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అంతా ఒకసారే మెత్తగా రాదు కదా, అందుకని మొత్తం మిరపకాయలని అదేవిధంగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. చూసారా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఆ పొడిని ఇప్పుడు కొంచెం కొంచెం పొడి వేసుకొని నిమ్మరసాన్ని అందులో యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఇంతకు ముందరైతే రోట్లోనే రుబ్బేవాళ్ళు, ఇప్పుడు అంత సాహసం చేయలేము, చెయ్యంతా మండుద్ది బాగా. అందుకని సరిపడినంత సరిపడినంత వేసుకొని ఈ విధంగా అయితే చేసేసుకోవడమే, మొత్తం మిక్సీ పట్టేసుకోవడమే. దాన్ని తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కచ్చా పచ్చాగా దంచినటువంటి వెల్లుల్లిపాయలు, ఎండు మిరపకాయలు వేసేసుకొని తాలింపు పెట్టుకోవాలి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోలు కానీ మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. నిలువ కూడా ఉంటుంది, ఒక నెల వరకు నిలువ ఉంటుంది, బాగుంటుంది కూడా. అన్నీ వేగిన తర్వాత అది చల్లారిన తర్వాతే మనం ఆ పచ్చడిలో మొత్తంలో కలిపేసుకోవాలి. ఆ తాలింపుని బాగా ఆరిన తర్వాత దేంట్లో అయినా జాడీలో కానీ డబ్బాలో కానీ తీసి పెట్టుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మాకైతే బాగా నిమ్మకాయలు దొరుకుతాయి కాబట్టి మేము చేసాను అనమాట. మీకు కూడా దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. నిమ్మరసంతో మనకు సరిపడినంత కారం అన్నీ చూసుకొని చేసుకోవడమే. ఈ విధంగా అయితే కలిపేసుకోవడం. తాలింపుకైతే కొంచెం నూనె ఎక్కువే వేసుకోండి. వేసినప్పుడే కనిపించదు కానీ తెల్లారే లోపల తెల్లారేసరికి బాగా నూనె తేలుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అంతా కలిసేలాగా తాలింపు అంతా పచ్చళ్ళలో నీట్గా కలిపి పెట్టేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. అంతేనండి ఈ వీడియో. Thank you.